నెల్లూరు జిల్లా సంగం మండల కేంద్రంలో Y C P M L A Mekapati Vikram Reddy morning walk చేశారు. తొలుత బస్టాండు సెంటర్ నుండి బ్యారేజీ, ఎస్సీ కాలనీ వైపు నడుచుకుంటూ వెళ్లి సమస్యలు తెలుసుకుంటూ ప్రజలతో సరదాగా మాట్లాడారు. అనంతరం సంగం బస్టాండు సెంటర్లో టీ దుకాణం వద్ద కూర్చొని టీ తాగి ప్రజలతో కాసేపు ముచ్చటించారు. అక్కడి నుండి కొత్తూరు ప్రాంతం వైపు వెళ్లి ఓ టిఫిన్ దుకాణం వద్ద ఆగి వడలు తింటూ దుకాణం యజమానురాలితో మాట్లాడి సందడి చేశారు. చేనేత కార్మికుల కాలనీకి వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ శంకర్రెడ్డి, వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి, శివాలయం చైర్మన్ రవీంద్రబాబు, ఆర్యవైశ్య మండల అధ్యక్షులు దుగ్గి అనిల్ కుమార్, యువజన విభాగం నాయకులు జనార్దన్ రెడ్డి, సొసైటీ అధ్యక్షులు శివకుమార్ రెడ్డి, చంద్రారెడ్డి, మదన్ మోహన్ రెడ్డి, రామారావు, రాంబాబు, డాక్టర్ ప్రణీత్, శ్రీకొలను నాయకులు కోటిరెడ్డి, జహంగీర్, వేణు, పోలిశెట్టి ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.